తీరుతుంది అన్నారు. పని అవ్వాలి అంటే ఇటువంటి దివ్య హనుమన్ మంత్రాలని సక్రమంగా అనుష్ఠానం చెయ్యి. సర్వకార్యసిద్ధి ప్రదాత్రే నమః అనే మంత్రం అన్ని రకాల పనులను మనకి చెక్క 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 చేసేలా చేస్తుంది. కొంతమందికి కొన్ని జాతకాలకి యావజ్జీవితం కష్టమే. యావజ్జీవితం ఏ పనిలో సిద్ధి లేకుండా ఏదో బతుకుతున్నామంటే బతుకుతున్నామని ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడి కుటుంబం అంతా అల్లకల్లోలమైపోతున్న మహాదరిద్రపు జాతకాలు కొన్ని ఉన్నాయట. దీనికి గల కారణం చెప్పారు. పూర్వజన్మలో తెలుసో తెలియకో విపరీతంగా పాముల్ని చంపినా లేక దేవతా విగ్రహాల్ని కాలితో తన్నినా పాత పాపం వచ్చే జన్మలో పీడిస్తుంది. అటువంటి వారికి ఏ కార్యములోనూ సిద్ధి కలగదనమాట. వాడు ఎక్కడికి వెళ్ళినా చొక్కెదురంటారు దీన్ని. ఇంక వాడిని జీవితంలో ఎవడూ బాగు చేయలేడు. కాబట్టి అన్ని పనులలోనూ అపజయాలతో, అడుగడుగున అపజయాలతో నానా బాధ పడుతున్నటువంటి దరిద్రపు జాతకాలకి, దుఃఖ జాతకాలకి తిరుగులేని ఒక అద్భుతమైన ఔషధం ఈ సర్వకార్య సిద్ధిప్రదాత్రే నమః అనే ఒక గొప్ప మంత్రం అన్నమాట. దీనికి ఏం చెయ్యాలి? ఈ మంత్రం ఇంట్లో చేయటానికి లేదు. ఇక ప్రతి శనివారము మంగళవారము హనుమంతుని గుడికి వెళ్ళండి. కొంచెం గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారం మంగళవారం ఆంజనేయుడి గుడికి వెళ్ళండి. ఒకవేళ పొరపాటున ఊళ్ళో లేకపోతే, ఆంజనేయుడి గుడి లేకపోతే ఓ చిన్న పటాన్ని జేబులో పెట్టేసుకుని అది ఏదన్నా ఒక మర్రి చెట్టు, రావి చెట్టు, ఎక్కడన్నా చెట్టు మంచి చెట్టు దొరికితే ఆ చెట్టు మొదట్లో పెట్టుకుని అదే గుడి కింద భావించండి. ఎందువల్ల మీరున్న చోట మీ ఊళ్ళో గుడి దొరకచ్చు, పొరుగురు పెడితే పొరపాటున అక్కడ గుడి దొరకకపోతే అప్పుడు ఈ నియమనిష్టాలకు భంగం లేకుండా ఒక సులభ మార్గం చెప్పాడు. వీలున్నంత వరకు గుడికి వెళ్ళి చెయ్యండి. గుడికి వెళ్ళడానికి వీలు లేనప్పుడు పొరుగుళ్ళో ఉన్నప్పుడు మీ జేబులోనే ఓ పటం పెట్టుకుపోయి ఏదన్నా ఒక మంచి చెట్టు మొదట్లో పెట్టండి. మంచి చెట్టుని ఎందుకన్నా అంటే ఆవద మొక్కలు లాంటి చోట పెట్టకూడదు. అందుకని సాధ్యమైనంతవరకు ఏదైనా చెట్టు మొదట్లో పెట్టుకుని అదే గుడి అనుకోండి. దాని చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చెయ్యండి. చేశాక అక్కడ సతికిలు పడి కూర్చోండి. గుళ్ళో అయితే దర్శనం చేసుకుని బయటకు వచ్చి ఏదన్నా మండపంలో ఖాళీ స్థలం చూసుకుని అక్కడ కూర్చోండి. కూర్చుని జపమాలోటి తీసుకోండి. రుద్రాక్షలు కానీ, తులసీ పూసలు కానీ, స్ఫటికమాల కానీ జపానికి తీసుకోండి. తీసుకుని నూట ఎనిమిది పర్యాయాలు ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః, ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః అనుకుంటూ మనవైపు వచ్చేలా జపం చేసుకోండి. అంటే ఏమిటి, ఈ జపమాలలో ఉండేటటువంటి పూసలు అటువైపు తిప్పుతారు కొంతమంది, అటువైపు కాకుండా మన ముఖం కేసి తిప్పాలన్నమాట.
ఇలా తిప్పుతూ ఆలయంలోనే మండపంలో జపం చేసుకుని ఎవరితో మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ఆ జపమాల కనపడకుండా ఇలా కండువా లాంటిది అడ్డం పెట్టేసుకుని, లేదా ఒక జేబురుమాల అడ్డం పెట్టుకు చేయండి. జపమాల ఇతరులు చూస్తూ ఉండేలాగా పైకి కనపడేలాగా పెట్టి జపం చేస్తే ఈ జపం చూసే వాళ్ళకి వెళ్ళిపోతుంది అన్నారు. అందుకే సంచుల్లో పెట్టుకు చేస్తారు చాలామంది. ఇప్పటికి కూడా గౌడీయ మఠం వాళ్ళు సంచుల్లో పెట్టుకుంటారు. సంచిలో ఉంటే వారికి కనపడదు కనుక, లేదా ఒక వస్త్రం కింద పెట్టేసుకుని చేసేసుకోండి. ఈ చెప్పాను ఇందాక, ఆలయానికి వెళ్ళడం కుదరకపోతే అప్పుడు ఏం చేయాలని చెప్పాను. పటాన్ని చెట్టు దగ్గర పెట్టి ప్రదక్షిణ చేసి మళ్ళీ గురుర్ బ్రహ్మ అనుకుని హనుమంతుడు ఒకసారి తలుచుకుని ఈ జపం చేసేయండి. ఇలా ఒక సంవత్సర కాలం విడిచిపెట్టకుండా ఈ మంత్రాన్ని ఎక్కడున్నా ఏ ఊళ్ళో ఉన్నా చెయ్యండి. పదే పదే చాలాసార్లు చెప్పాను, ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే నాలుగు రోజులు ఆపేసి మళ్ళీ ఐదో రోజు నుంచి కంటిన్యూ చేసేయండి. ఆఖరిని ఎన్ని నాలుగులు ఆపారో అన్ని నాలుగులు మళ్ళీ చివరిని కంటిన్యూ చేయండి. ఇంకొక రోజు అధికంగా చేయండి ఈ దోషాలకి ప్రాయశ్చిత్తంగా. చివరి రోజున ఎవడో ఒక పండితుడిని పట్టుకుని వాడికి మీకు తోచిన దక్షిణ ఇంతింతం లేదు, యథాశక్తి పిసినుగొట్టుతనం లేకుండా ఇవ్వండి, అంతే చాలు. వీలుంటే ఆ మహానుభావుడికి భోజనానికి కావలసిన స్వయం పాకం కూడా, పప్పులు ఉప్పులు కాస్త కూరగాయలు కూడా విస్తరాకులతో పాటు ఇవ్వండి. ఒక్కడికి ఇవ్వకూడదు కనుక ఆ బ్రాహ్మడికి ఆ బ్రాహ్మడి భార్యకి కలిసి వచ్చేలా, భార్యాభర్తలకు కలిసి వచ్చేలా ఇవ్వండి. ఎప్పుడు ఒక్క ఆకు ఇవ్వకూడదు, రెండు ఆకులు ఇవ్వాలి. భోజనం ఒంటరిగా పెట్టకూడదు, ఇద్దరికి పెట్టాలి. ఇది శాస్త్ర నియమం కనుక. ఇలా సంవత్సర కాలం చేస్తే ఈ భయంకర జాతక దోషాలన్నీ, దరిద్రపు జాతకాలన్నీ, శని దోషాలన్నీ తొలగిపోయి పటాపంచలైపోయి జాతకాన్ని తిప్పి రాస్తానన్నాడు హనుమంతుడు. నా భక్తుడికి ఎంత దుష్టజాతకం ఉన్నా ఆ చక్రంలో అన్ని గ్రహాలు అనుకూలంగా వచ్చేలా చేస్తాను. అసలు నవగ్రహాలని అదుపులో పెట్టి వారిని మనకు అనుకూలంగా మార్చగలిగే దివ్యశక్తి ఉన్నవాడు కాబట్టే ఆంజనేయుణ్ణి ప్రత్యేకంగా రాముడు తన దూతగా ఎన్నుకుని సీత దగ్గరికి పంపాడనమాట. సీతాదేవి స్వయంగా ఈ మంత్రం ఆయనకి ఇచ్చింది. సీతాదేవి కష్టమే తొలగించిన మహానుభావుడికి మన జాతక దోషాలు తొలగించడం పెద్ద కష్టం కాదు. మరొక్కసారి మంత్రం ముచ్చటించుకుందాం. ఓం సర్వకార్యసిద్ధిప్రదాత్రే.